హలో అందరికీ, నేను మీ Vennela. Welcome back to our YouTube channel. ఈరోజు టీ టైమ్ స్నాక్స్గా poha మిక్చర్ని చూపించబోతున్నాను. అచ్చం బయట కొన్నట్లే చాలా టేస్టీగా ఇంట్లోనే పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా కరకరలాడే ఈ poha మిక్చర్ని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను ఒక కప్పు వేసుకోవాలి. తరువాత ఆయిల్లో వేయించుకున్న వేరుశనగ పప్పుని వేసుకోవాలి. తరువాత సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయను వేసుకోవాలి. ఈ మామిడికాయను తురిమి కూడా వేసుకోవచ్చు. అలాగే తురిమి పెట్టుకున్న అరకప్పు క్యారెట్ని వేసుకోవాలి. తరువాత అటుకులను ఒక కప్పు వేసుకోవాలి. మీరు మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ అటుకులు అనేవి పేపర్లా ఉండకుండా కొంచెం మందపాటిగా ఉంటే ఈ అటుకుల మిక్చర్ అనేది చాలా టేస్టీగా కరకరలాడేలా వస్తాయి. తరువాత అరకప్పు శనగపప్పును వేసుకోవాలి. ఇప్పుడైతే స్పైసెస్ని యాడ్ చేసుకుంటున్నాను. 1 స్పూన్ సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. మీరు మీ స్పైసెస్ని బట్టి వేసుకోండి. ఈ మిక్చర్కి స్పైస్ అనేది తక్కువ ఉంటేనే బాగుంటుంది. తరువాత హాఫ్ లెమన్ తీసుకోవాలి, దాన్ని బాగా పిండుకోవాలి. ఈ మిక్చర్కి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ లెమనే. ఈ లెమన్ లేకుంటే ఈ poha మిక్చర్ అనేది అంత పర్ఫెక్ట్గా అయితే ఉండదు. అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకున్నాం. ఒకసారి బాగా కలుపుకోవాలి, ఈ మిక్చర్ మొత్తం బాగా కలిసిపోయేలా. ఇలా చూస్తుంటేనే చాలా కలరిష్గా ఉంది ఈ మిక్చర్ అనేది. అచ్చం బయట కొన్నట్లే ఉంది ఈ మిక్చర్. కలపడం అయితే అయిపోయింది. 2 or 3 times అయితే ట్విస్ట్ చేసేసుకుంటున్నాను ఈ మిక్చర్ మొత్తం. అలా ట్విస్ట్ చేయడం వల్ల ఏమైనా స్పైసెస్ అనేవి ఒక దగ్గర ఉండకుండా అన్నిటికీ బాగా కలిసేలా ఉంటుందని. చూడండి ఎంత కలరిష్గా ఉంది ఈ poha మిక్చర్, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. అచ్చం బయట కొంటారు కదా, అలానే ఇంట్లోనే ఇలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. poha మిక్చర్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఎంతో టేస్టీగా సింపుల్గా 5 మినిట్స్లోనే ఈ poha మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మెయిన్గా మనం జర్నీ చేసే టైంలో కానీ లేదా ఇంట్లో చిన్న చిన్న పార్టీస్ చేసుకునేటప్పుడు కానీ ఇలా క్రంచీగా టేస్టీగా పెడితే ఏ వంకలు పెట్టకుండా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. అంతే ఫ్రెండ్స్, ఈ poha మిక్చర్ అనేది 5 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎవరైనా కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our videos. Bye.